Hi, welcome back to Nageshwari vlogs. కాదు, రూపా కలెక్షన్ అనమాట. రూపాశ్రీ కలెక్షన్. మన ఛానల్ మార్చాము. మన ఛానల్ రూపాశ్రీ కలెక్షన్ అంటే వస్తే కొడితే వస్తుంది. చూడండి, దీంట్లో వచ్చేసి XXL ఉన్నాయి సైజెస్. సూపర్ ఫ్రాక్స్ అనమాట. బ్రాండెడ్ సూపర్ ఫ్రాక్స్ కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇవి XXL, ఇవి XL. కొన్ని మాత్రమే ఉన్నాయి. చాలా వరకు ఆఫ్లైన్ వాళ్ళే చాలా వరకు వెళ్ళిపోయాయి. సూపర్గా ఉన్నాయి, కొన్ని మిగిలిపోయాయి. ఇవి చూడండి, సూపర్గా ఉన్నాయి కలెక్షన్స్ ఇవి కూడా. ఇవి వచ్చేసి ఆరెంజ్ ఇలా ఉంటుంది. XXL free size అనమాట. సూపర్గా ఉంటుంది. చూడండి, 3/4 హ్యాండ్స్ వచ్చాయి. ఇక్కడ వచ్చేసి నాట్స్ వచ్చాయి అనమాట కట్టుకోవడానికి. సూపర్ క్వాలిటీ కాటన్ అనమాట. ఇది కూడా సూపర్గా ఉంటుంది. తొందరగా గ్రాబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి బ్రాండెడ్ టాప్స్ కాబట్టి కట్టుమని వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇది వచ్చేసి XXL black and white. Black teacher చాలా ఎక్కువ ఉంటారు కదా. 1000కి 3 అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయి. ఇది కలంకారీ డ్రెస్ అనమాట. సూపర్గా ఉంటుంది ఇది కూడా. ఇవి స్టిచ్చింగ్ డ్రెస్సెస్ అనమాట. చూడండి, ఈ మోడల్ ఫ్రాక్స్ బయట మాత్రం ఈజీగా 600 to 700 ఉంటుంది. కాటన్, ప్యూర్ కాటన్, సూపర్గా ఉంది ఇది కూడా. 1000కి 3, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇది వచ్చేసి బ్లాక్, ఇది కూడా చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ అనమాట, సూపర్గా ఉంటుంది. చూడండి, మొత్తం ఇక్కడ థ్రెడ్ డిజైన్ వచ్చిందనమాట. థ్రెడ్ వర్క్ ఇది మొత్తం చాలా బాగా వచ్చింది. మంచి లీవ్స్ వచ్చాయి, వైట్ అండ్ ఇవి 3/4 హ్యాండ్స్. ఇక్కడ కూడా చిన్నగా లేస్ ఇచ్చారు. చూడండి, చాలా బాగున్నాయి. 1000కి 3, అస్సలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి పింక్ అండ్ బ్లాక్. చూడండి, రేయాన్ క్లాత్ సూపర్గా ఉంటుంది. మంచిగా త్రీ బటన్స్ ఇచ్చారు. సూపర్గా ఉంది ఇది కూడా. ఫ్రాక్ మోడల్స్ అండి, ఇవన్నీ కూడా ఫ్రాక్ మోడల్సే. సూపర్గా ఉంది. పింక్ 3/4 హ్యాండ్స్ ఇచ్చారు దానికి కూడా. ఇది కూడా స్టిచ్చింగ్ ఫ్రాక్ అనమాట. సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఇవి 1000కి 3 బ్రాండెడ్ టాప్స్, అందులోనూ సూపర్గా ఉంది కదా. లోటస్ ఫ్లవర్స్ వచ్చి చిన్నగా ఇక్కడ చిన్న బొంగ పఫ్ హ్యాండ్స్ ఇచ్చారు.
ఇలా ఉంటాయి. ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు మొత్తం. సూపర్గా ఉన్నాయి. ఇవి కూడా టోటల్గా ఇలా ఉంటుంది. బాగుంది ఫ్రాక్. 1000కి 3, ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి కోట్ మోడల్. ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ఏనండి. ఇప్పుడు చూపించే ఫ్రాక్స్ అన్ని డబుల్ ఎక్స్ఎల్ఏ. హ్యాపీగా తీసేసుకోవచ్చు. 1000కే 3 కాబట్టి. లాంగ్ ఫ్రాక్ అనమాట. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. కనబడుతుందా ఇది? ఏవైనా నచ్చితే నేను పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఫోటో తీసేసి వాట్సాప్కి పంపించండి. చూడండి, బ్రాండెడ్ టాప్స్ 1000కి 3 సూపర్గా ఉన్నాయి. తొందరగా గ్రాబ్ చేసుకోండి. అన్నీ డబుల్ ఎక్స్ఎల్ అండి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. కొన్ని మాత్రమే ఉన్నాయి ఎక్స్ఎల్, చూపిస్తాను అవి కూడా దీంట్లోనే. చూడండి, వైట్ అండ్ గ్రే కలర్ బాగున్నాయి కదా.
గ్రీన్.
గ్రీన్ సూపర్గా ఉన్నాయి. 1000కి 3. చూడండి, ఇది కూడా
రేయన్.
సూపర్ రేయన్ క్లాత్ అనమాట. సూపర్గా ఉంది. 3/5, 3/4 హ్యాండ్స్ వచ్చాయి. సూపర్గా ఉంది. అన్ని ప్రతిది కూడా బ్రాండెడ్ టాప్ అండి. సూపర్గా ఉంటుంది. అన్ని frock model, double XL size, correct fitting ఉంటుందండి, భయపడాల్సిన అవసరం లేదు. మంచిగా బటన్స్ వచ్చాయి ఇక్కడ. డిజైన్ రేయన్ క్లాత్ అండి. ఇది కూడా ఫుల్ గేరా వచ్చింది. సూపర్గా ఉన్నాయి ఇవి. ఇక్కడ వరకు డబుల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ ఇవి అండి. లాంగ్ ఫ్రాక్ చూడండి, full cotton, pure cotton, 3/4 hands వచ్చేసి. చూడండి, ఇది వచ్చేసి వైట్, వైట్ కాదు, క్రీమ్ కలర్. సూపర్గా ఉంది ఇది కూడా. ఇక్కడ ఎక్సెల్ అనమాట ఇది. ఎక్సెల్ వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఫుల్ గేరా. దాంట్లో రెండు రెండు వచ్చాయి. రెండు అంటే వేరే వేరే కలర్స్. అది బ్లూ వచ్చింది ఫ్లవర్స్, ఇవి గ్రీన్ వచ్చాయి అన్నమాట. దాంట్లోనే ఇది ఒకటి. సూపర్గా ఉన్నాయి. 3/4 హ్యాండ్స్. చూడండి, హ్యాండ్స్ ఇట్లా వచ్చాయి.